Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా మైలవరం మండలం మునగలపెంట గ్రామానికి చెందిన కడియం శ్రీనివాసరావు మృతి చెంది అచేతనంగా పడి ఉన్న విషయంపై పోలీసులు మర్డర్ కేసుగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ విషయమే ఆ ప్రాంత వాసుల్లో కలకలం సృష్టిస్తోంది. ఎక్కడో మారుమూలన ఉన్న ఆ పల్లెలో ఈ సంఘటన అభద్రతా భావాన్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. సుమారు ముప్పై ఏళ్ల ప్రజలతో ప్రశాంతంగా గడిపే ఈ గ్రామ ప్రజలు తమతో గడిపిన వ్యక్తి అతి దారుణంగా చంపివేయటం, అసలు ఏం జరుగుతుందో, రేపు మాకు ఏం జరగబోతుందో అనే ఆందోళనతో బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. అసలు విషయానికి వస్తే ఈ మరణానికి అనేక రకాల కోణాల్లో పోలీసులు పరిశీలిస్తున్నప్పటికీ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ప్రధానంగా ప్రస్తావిస్తున్న విషయం మాత్రం భూ వివాదం. మృతుడు కడియం శ్రీనివాసరావు తండ్రి సోదరుల నుండి వంశపారంపర్యంగా సంక్రమిస్తున్న భూమి ఆడపిల్లలకి ఇవ్వగా వారు మెరుసుమల్లి చెందిన చల్లా సుబ్బారావుకు విక్రయించారు. సుబ్బారావుకు లభించిన భూమిని కంచె వేసుకుని సాగుబడిలో కొనసాగిస్తుండగా శ్రీనివాసరావుకు సంబంధించిన మూడు ఎకరాల భూమిలో నలభై ఐదు సెంట్లు తరుగు ఎక్కడో మిస్ అయిందని తెలియక అన్వేషిస్తున్న క్రమంలో జగనన్న రీసర్వే నిర్వహణలో కనిపించింది. నలభై ఐదు సెంట్ల భూమి చల్లా సుబ్బారావు సాగుబడిలో ఉంది అని నిర్ధారించారు సచివాలయ సిబ్బంది. పట్టాదారుడిగా కడియం శ్రీనివాసరావును సూచిస్తూ అనుభవదారుడిగా చల్లా సుబ్బారావుని నిర్ణయించి మంట పెట్టి తప్పుకున్నారు సచివాలయ సిబ్బంది. ఈ భూమిని తిరిగి ఇవ్వటానికి సుబ్బారావు ఒప్పుకోకపోవడంతో సచివాలయ సిబ్బంది ఈ విషయం కోర్టులో తేల్చుకోలే అంటూ చేతులెత్తేశారు. దాంతో దిక్కుతోసని కడియం శ్రీనివాసరావు తన భూమిని సొంతం చేసుకోవటానికి అధికారుల ద్వారా, న్యాయస్థానాల ద్వారా ప్రయత్నాలు కొనసాగిస్తున్న నేపథ్యంలో ఈ హత్య జరగడం, అది సుబ్బారావే చేయించాడని కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ముక్తకంఠంతో సూచించడం సంచలనంగా మారింది. సుబ్బారావు హత్య ఉదంతంతో తమకు న్యాయం జరగటం లేదు అంటూ పోలీసులు నిందితుడికి రాజకీయ అండతో రాచ మర్యాదలు చేస్తున్నారని, సుబ్బారావు వద్ద పనిచేసే దళిత వ్యక్తికి మాత్రం పోలీసుల పంతలో విచారణ చేస్తున్నారంటూ గ్రామస్తులు ధర్నాకు దిగారు. చల్లా సుబ్బారావుపై వెంటనే కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నేషనల్ హైవేపై ధర్నాకు దిగారు గ్రామస్తులు. సర్కిల్ ఇన్స్పెక్టర్ డి చంద్రశేఖర్ గ్రామస్తులకు నచ్చజెప్పి హామీ ఇచ్చిన మేరకు నిరసన కార్యక్రమాన్ని నిలుపు చేశారు గ్రామస్తులు. పోస్టుమార్టం అనంతరం శ్రీనివాసరావు మృతదేహాన్ని గ్రామానికి తరలించి అంత్యక్రియలు నిర్వహించారు. చూడాలి, పోలీసులు ఈ కేసు మిస్టరీని ఏ కోణంలో జరిగిందో విచారణ చేసి ఇప్పటికే రాజకీయ శక్తులు సుబ్బారావుకి అండగా మోహరించిన నేపథ్యంలో పోలీసుల అన్వేషణ ఫలితాలు మసకబారతాయని గ్రామస్తులు పడుతున్న భయాందోళనకు ఊతమిస్తారో, చట్టం ఎవరికీ చుట్టం కాదు అని అసలైన నిందితులను వేటాడి సమాజంలో సగటు మనిషి స్వేచ్ఛగా బతకటానికి రాజ్యాంగం కల్పించే హక్కులను పరిరక్షించి పోలీసులు ప్రజల గుండెల్లో ధైర్యాన్ని నింపుతారు.
అసలు మొత్తం మీ హ్యాండ్ ఓవర్లో ఉన్నాడా? మీ హ్యాండ్ ఓవర్లో ఉన్నాడా? అవునండి, హ్యాండ్ ఎక్కడ ఉన్నాడు? జైల్లో ఉన్నాడు, స్టేషన్లో ఉన్నాడా?
సార్, మనకి ఏమన్నా కూడా ఏటులో కూడా
స్టేషన్లో ఉన్నాడా?
ఈ సంఘటన ఎలా జరిగింది? ఇది
మా నా నా పేరు పుల్లారావు అండి, కడియం. మా నాన్నగారి పేరు కడియం శ్రీనివాసరావు. గత పదిహేను సంవత్సరాల నుంచి మాకు చల్లా సుబ్బారావుకి ఈ భూ వివాదాల గురించి విభేదాలు ఉన్నాయండి. అయితే మేము లేని సందర్భం చూసుకొని మొన్న రెండో తారీఖు, ఈ నెల రెండో తారీఖు బాసర వెళ్తుంటే అందరితో కలిసి మా ఫ్యామిలీతో నేను లేని సందర్భం చూసుకొని మామిడి తోటలో మందు కొడుతుంటే మా నాన్నగారు ఒకసారి వద్దని చెప్పినందుకు అక్కడ భూ వివాదం గురించి నలభై మాకు మూడు ఎకరాల ఇరవై ఒక సెంట్లో మాకు నలభై ఏడు సెంట్లు తగ్గింది. తగ్గినందుకు గాను మేము దానికి సంబంధించిన కాగితాలన్నీ మా దగ్గర ఉన్నా కూడా మా భూమిని మాకు ఇవ్వకోకుండా మా మీదే దౌర్జన్యం చేసుకుంటూ మమ్మల్ని భయపెడుతూ బెదిరిస్తూ తర్వాత మేము లేని సందర్భం చూసుకొని రెండో తారీఖు మందు కొట్టే టైంలో గొడవ జరిగి మా నాన్నగారిని దూషించడం జరిగి ఆయన బాధ ఆయన బాధపడి చాలా బాధపడి నాకు చెప్పగా నేను ఇక కాగితాలతో లాయర్ దగ్గరికి లా ద్వారా వెళ్దామని చెప్పేసి మేము అనుకుంటే కాగితాల పని మీద నేను మొన్న శనివారం రోజు శనివారం రోజు కాగితాల పని మీద మేము మైలవరం వెళ్తే నేను లేని సందర్భంలో చూసి నాలుగు రోజుల పాటు రెక్కి వేసుకొని అతనితో పాటు నలుగురు నలుగురు ముగ్గురు తన అనుచరులతో తిరుగుతూ మామిడి తోటలో హండ్రెడ్ పర్సెంట్ అతనే దారుణంగా హత్య చేసి అతని మీదే రాకోకుండా వేరే వాళ్ళ మీద వేరే వాళ్ళ తన అనుచరుల పేరు చెప్పి అతను తప్పించుకుంటూ తిరుగుతున్నాడండి. అందుకు గాను మాకు తగిన న్యాయం చేయాల్సిందిగా హండ్రెడ్ పర్సెంట్ ఆయనే చేశాడని అందరికీ నమ్మకం. ఊర్లో కానీ మరుసుమిల్లో కానీ చుట్టుపక్కల ఎక్కడ చూసినా మాకు ఎటువంటి విభేదాలు లేవు, ఎవరి మధ్య ఏ గొడవలు లేవు. అతనే చేశాడు, హండ్రెడ్ పర్సెంట్ అతనే చేశాడండి.
ఇంతకుముందు ఏమన్నా గొడవలు జరిగినాయా?
ఇంతకుముందు ఏమి గొడవలు లేవు. పదిహేను సంవత్సరాల క్రితం ఒక గొడవ, అది కోర్టులో కేసు గురించి అది మా మీద కేసు వేస్తే మేము అది లాయర్ ద్వారా ప్రూవ్ చేసుకున్నాము, అతనిదే తప్పని చెప్పేశారు.
ఎవరు ఎవరైతే మీరు ఆరోపిస్తున్న వ్యక్తి ఉన్నాడో అతనికి అతని మీద కేసేశారు మీరు?
తర్వాత అతని మీద కాదు, వేరే అతని ద్వారా తన కాంటోర్ అతని దగ్గర, కాంటోర్ అతని పేరు నాకు సరిగ్గా గుర్తులేదండి, సతీష్ అనుకుంటా, పిల్లకొండ సతీష్ అంటారు.
ఆ.
అతని ద్వారా మాకు కేసేసి మా దౌర్జన్యంగా డబ్బులకి ఇస్తామన్నా కానీ తీసుకోకుండా మా తోట జప్తు చేస్తామని మాకు మొరిసిమెల్లకి మా ఊరికి ప్రకటన దండోరా వేయించాడు. దాని మీద మనస్తాపంతో మా నాన్నగారు చాలా కుంగిపోయాడు అప్పుడు. అప్పటి నుంచి మాకు అతనికి విభేదాలు జరుగుతూనే ఉన్నాయి. తర్వాత మూడు ఎకరాల ఇరవై ఏడు సెంట్లలో మాకు రావాల్సింది నలభై ఏడు సెంట్లు అతని భూమి యజమాని ఏమో అతను పెట్టి మాకేమో పట్టాదారులు మేము మమ్మల్ని ఉంచారు. సపరేట్గా విడిగా తీశారు. మన సర్వే మీద సపరేట్ చేశారు. తర్వాత మా దాంట్లో మాకు కావాలని చెప్పేసి మేము అడుగుతుంటే మాకు ఎటువంటి సమాధానం చెప్పుకోకుండా ఆర్ఐ గారితో సహా ఆర్ఐ గారు కూడా మమ్మల్ని బెదిరించి రాయి వేసిన తర్వాత పీకేశారు రీసర్వే అప్పుడు. రీసర్వే అప్పుడు తీసేసినా కానీ మళ్ళీ మేము ఆర్ఐ గారితో కంప్లైంట్ చేసి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్దామని చెప్పేసి ఇవన్నీ పెట్టుకున్న సందర్భంలో మాకు అతనికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండటం వల్ల మా నాన్నగారిని కొంచెం దారుణంగా చంపేయడానికి కారణం అతనే, హండ్రెడ్ పర్సెంట్ అతనేనండి. ఎవరైనా అడుగుతారు, ఎవరి ఎవరిని అడిగినా చెప్తారు అతనే చంపేశారు అని చెప్పేసి.
దీని గురించి ఎంఆర్ఓ దగ్గర కానీ ఆర్ఐ గారి దగ్గర కానీ తీసుకెళ్ళలేదు ఈ విషయాన్ని?
మాకు ఎం ఎంఆర్ఓ గారి దగ్గరికి అంతకుముందు ఉన్న ఎంఆర్ఓ గారు తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళిన తర్వాత ఆ ఎంఆర్ఓ గారు కూడా సల్లా సుబ్బారావు అనే వ్యక్తికి ఫోన్ చేసినా ఫోన్కి రెస్పాండ్ అవ్వలేదు.
ఆ.
ఆ రెస్పాండ్ అవ్వకపోగా మళ్ళీ కాగితాలు పంపించినా అతను కాగితానికి కూడా తీసుకోలేదు. ప్లస్ రెస్పాండ్ అవ్వకోకుండా ఎంఆర్ఓ ఆఫీస్ డైరెక్ట్గా ఎంఆర్ఓ గారు ఫోన్ నుంచి ఫోన్ చేసినా కానీ రెస్పాండ్ అవ్వలేదు. అదేమంటే కాగితాలు పెట్టుకోమని చెప్పినా కూడా కాగితాలు ఎటువంటి కాగితాలు పెట్టలేదు. మేము గ్రామ సభలో రెండుసార్లు మేము కాగితాలు ఇచ్చిన తర్వాత కూడా అతను ఎటువంటి కాగితం అనేది పెట్టలేదు. దౌర్జన్యంగా అధికారం ఉందని చెప్పేసి ఆ బలంతో చేయాల్సిందంతా చేసుకుంటా వచ్చాడు.
అయితే ఇప్పుడు మీకు నలభై ఐదు సెంట్లు అతను ఆక్రమించాడు అని చెప్పింది ఎవరు మీకు?
నల్ నలభై ఏడు సెంట్లు నలభై ఏడు సెంట్లు మాకు తగ్గింది. అది ఎకరా అది ఆరు ఎకరాల నలభై రెండు సెంట్లు అయితే మొత్తం పొలం మాకు forty two dash one A L P number మీద మూడు ఇరవై ఒకటి ఉంటుంది మాది.
ఆ.
తర్వాత అతనిది కూడా సేమ్ వాట మూడు ఇరవై ఒకటి ఉంటుంది. అయితే మాకు మూడు ఎకరాల ఇరవై ఒక సెంట్లు మాకు నలభై ఏడు సెంట్లు తగ్గింది. రెండు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు సంథింగ్ ఎంతో చూపిస్తుంది. అయితే దానికోసం మా కంచేసాడు, మా దాంట్లోనే కంచేసి యజమానిదారుడిగా ప్రవర్తిస్తున్నాడు. మా దాంట్లో మా పట్టా మీద మా పాస్బుక్లో మాకున్నగానే అతను యజమానిగా ప్రవర్తిస్తుంటే అడిగినా కానీ ఎటువంటి సమాధానం చెప్పకపోవడం వల్ల మేము ఎంతమందిని అడిగినా కానీ మాకు ఎటువంటి రెస్పాండ్ అవ్వట్లేదు. అధిక మామూలుగా లాపరంగా వెళ్దామన్నా చెప్పినా కానీ సహాయం చేయట్లేదు. అక్కడికి పెద్ద మనుషులతో చెప్దామని చెప్పినా కానీ వాళ్ళు సహాయం చేసినట్టే చూద్దాం చూద్దాం అన్నారు, చేశారు. బట్ కాకపోతే అతను ఎటువంటి దానికి సంబంధించిన ల్యాండ్ అనేది మాకు ఇవ్వకుండా అతనే అతనే ఆక్యుపై చేసుకొని అతనే బెదిరిస్తూ ఉన్నాడు. సో అందువల్ల మేము ఆర్ఐఆర్ ఆర్ఐ మన ఆర్ఆర్ గారు వచ్చి మొన్న రీసర్వే తర్వాత వచ్చింది రాయి మాకు చూపిమన్నా కానీ అతను చూపించుకోకుండా ఇక్కడికి వేసుకోండి అక్కడికి వేసుకోండి ఏదో మూజువాని కొలతలు లెక్క చూపించిపోతున్నాడు. సో దానివల్ల మేము ఇక్కడ న్యాయం జరగదని చెప్పేసి ఆర్డీఓకి వెళ్దామని చెప్పేసి అన్ని కాగితాలన్నీ పర్ఫెక్ట్గా తయారు చేసి నకళ్ళు అవన్నీ తీసుకుంటున్న సందర్భంలో నేను వెళ్ళి పేపర్లు ఆ కాగితాల పని మీద నేను వెళ్తే మూడు మూడింటికి నేను బయలుదేరి వెళ్తే నేను లేని సందర్భంలో అందరూ ఒక నలుగురు ఐదుగురు ఎంతమంది వచ్చారో తెలియదు కానీ ఆ రోజు ఉదయం కూడా, ఉదయం ఏంటి అది గత నాలుగు రోజుల నుంచి ఉదయం సాయంత్రం వస్తూ ఉన్నాడంట. మా నాన్నగారు నాకు చెప్పారు భయంగా ఉంది అని చెప్పేసి. నేను పోలీస్ ప్రొటెక్షన్ అడుగుదామన్నా కానీ అవసరం లేదులే, ఎందుకులే, ఏముంది, ఏం చేస్తారులే అని చెప్పేసి నిర్లక్ష్యంగా ఉండటం వల్ల దారుణంగా చంపేశారు సాయంత్రం.
Okay, thank you.